ఈ ల్యాండ్ టోటల్ రెండు వందల ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఈ ల్యాండ్లో వచ్చేలోపు ఐదు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ రెండు వందల ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఆరు లక్షల రూపాయలు ఈ రెండు వందల ఎకరములో ఐదు బోర్లు ఉన్నాయి ఒక్కొక్క బోర్లో ఇంచుల వాటర్ వస్తే ఒక్కొక్క బోరు నాలుగు ఇంచుల వాటర్ వస్తుంది కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది పక్క రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియరు రైతు బంధువు వస్తుంది మోడీ ప్రభుత్వం డబ్బులు వస్తున్నాయి పక్క రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియరు ల్యాండ్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు మీకు లోన్ కూడా వస్తుంది పక్క రిజిస్ట్రేషను ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో పది రోజుల్లోనే మీ బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ అదే రెండు వందల ఎకరాలు ల్యాండ్ వీడియో నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ అవును సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది గుల్బర్గా డిస్ట్రిక్ట్ సార్ ఓకే మన హైదరాబాద్ సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది హైదరాబాద్ నుండి వన్ సార్ వన్ నైన్టీ ఫైవ్ అవును సార్ హైదరాబాద్ నుండి నూట తొంభై కిలోమీటర్ వస్తుంది అవును సార్ అవును సార్ ఏ జిల్లా ఇది గుల్బర్గా జిల్లా సార్ జిల్లా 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 గుల్బర్గా సార్ గుల్బర్గా మండలం మండలం మనకు వచ్చేసి కమలాపూర్ మండలమే సార్ కమలాపూర్ మండలం వస్తుంది అవును సార్ అవును ఏ విలేజ్ కింద వస్తుంది కమలాపూర్ సార్ కమలాప కమలాపూర్ మండలం కమలాపురం విలేజ్ అవును సార్ అవును సార్ ఓకే మొత్తం రెండు వందల ఇది ఎక్కువ కూడా అయితే సార్ ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వందల ఎకరాల వరకు అవైలబుల్ గా ఉంది కావాలంటే ఇంకా ఎక్కువ కూడా ఉంది అవకాశం ఉంది అవును సార్ అవును సార్ ఓకే వెరీ గుడ్ ఒక ఎకరం ఏం చెప్తున్నారు రేటు మనకు ఒక వచ్చి ఆరు లక్షలు చెప్తున్నారు సార్ ఒక ఎకరం ఆరు లక్షలు చెప్తున్నారు అవును సార్ ఓకే ఇప్పుడు రైతు బంధు వస్తుందా దీనికి వస్తున్నాయి సార్ రైతు బంధు వస్తున్నాయి సార్ రైతు బంధు మోడీ మోడీ పైసలు వస్తున్నాయి ఓకే మోడీ పైసలు వస్తుంది రైతు బంధు వస్తుంది అవును సార్ అవును ఇప్పుడు ఈ ల్యాండ్ ఓనర్ తెలుగు వాళ్ళ కర్ణాటక వాళ్ళ కర్ణాటక వాళ్ళు సార్ ఈ ల్యాండ్ ఓనర్ కర్ణాటక వాళ్ళు అవును సార్ ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా మట్టి రోడ్ సార్ ఒక హాఫ్ కిలోమీటర్ మట్టి రోడ్ ఉంటుంది తార్ రోడ్ నుండి మట్టి రోడ్ కి ఒక హాఫ్ కిలో ఈ ల్యాండ్ దగ్గర హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అవును సార్ బాంబే హైవే నుండి ట్వంటీ కిలోమీటర్ సార్ బాంబే హైవే నుండి ఇరవై కిలోమీటర్లు అవును సార్ అవును సార్ ఓకే బాంబే హైవే కి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది ఈ ల్యాండ్ అవును సార్ అవును ఓకే ఇప్పుడు రోడ్ నుండి మెట్రోడ్ కి హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ సార్ ఓకే ఎకరం మా రెండు వందల ఎకరాలు ఎక్కడ మారులక్షణ చెప్తున్నారు అవును సార్ అవును ఓకే ఇంకా ఈ ల్యాండ్ సిటీకి కి ఏమేమి అక్కడ దగ్గర ఏమేమి ఉన్నాయి గుల్బర్గా దగ్గర అయితే సార్ అక్కడ మనకు గుల్బర్గా థర్టీ కిలోమీటర్ సార్ థర్టీ కే ఎం వస్తుంది ముప్పై కిలోమీటర్ వస్తుంది అవును సార్ అవును ఓకే వెరీ గుడ్ ఒక ఎకరము అవరు చెప్తున్నారు అవును సార్ పాస్ డాక్యుమెంట్ అన్ని క్లియర్ గా ఉన్నాయా క్లియర్ ఉన్నాయి సార్ మొత్తానికి రెండు వందల ఎకరాలు క్లియర్ ఉన్నాయి సార్ రెండు వందల ఎకరాలకు మొత్తం క్లియర్ గా ఉంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు అవును సార్ అవును వీళ్ళు ల్యాండ్ కొన్నదా పితరాజితం ల్యాండ్ వీళ్ళు ఇది రైతు సార్ పిత్రజీ ల్యాండ్ అన్నమాట ఓకే ఎంత మంది రైతులు ఈ రెండు వందల ఎకరాలకి ఉంటారు సార్ ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారు సార్ ట్వంటీ మెంబెర్స్ ఉంటారు అవును సార్ ఈ రెండు ఎకరాలకి ఇరవై ఇరవై మంది రైతులు

ప్లేన్ పొలం సార్ మొత్తం ఈ రెండు వందల ఎకరాలు మొత్తం ప్లేన్ ల్యాండ్ అవును సార్ రాళ్ళు రప్పలు ఏమీ లేవు ఏమి లేవు సార్ మొత్తం ప్లేన్ ల్యాండ్ అవును సార్ ఓకే ఇప్పుడు ఎకరం ఏడు లక్షలు చెప్తున్నారు అవును సార్ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఏమి ఇబ్బంది లేదు సార్ ఓకే థ్యాంక్ ఇన్ఫర్మేషన్ సార్ ఓకే సార్ ఓకే